అందరికీ నమస్కారం. Welcome to PADMA'S ORGANIC GARDEN. Ugadi అంటేనే మనందరికీ గుర్తొచ్చేది షడ్రుచుల ఉగాది పచ్చడి అనమాట. అంటే 6 రుచుల సమ్మేళనము ఈ ఉగాది పచ్చడి అనమాట. ఈరోజు మీకు ఉగాది పచ్చడిని ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, ఫస్ట్ మనము ఉగాది పచ్చడిని చేసుకుందాము. దీంట్లోకి ఉప్పు, షడ్రుచులు అన్నాం కదా, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, చాలా చిటికెడు పులుపు, పులుపుకి చింతపండు రసం అన్నమాట. పులుపు, తీపి, తీపికి బెల్లం వేస్తున్నాను. చేదుకి చూసారా వేప పువ్వును వేస్తున్నాను. వగరు, ఈ మామిడికాయ ఫస్ట్లో పుల్ల పుల్లగా వగరు వగరుగా ఉంటుంది కాబట్టి మామిడి ముక్కల్ని ఇలా బాగా సన్నగా కట్ చేసి దీంట్లోకి కొన్ని వాటర్ పోసేసుకుందాము. మన ఉగాది పచ్చడి రెడీ అయింది. ఉగాది పచ్చడిని మన పూర్వీకులు ఎందుకు పెట్టారంటే, ఉగాది పచ్చడిలో ఎట్లా షడ్రుచులు అంటే 6 రుచులు ఎలా ఉంటాయో మన లైఫ్లో కూడా సుఖ దుఃఖాలు, కష్టాలు, ఎమోషన్స్ ఇలా రకరకాలైనవన్నీ ఉంటాయి కాబట్టి వాటిని అన్నిటిని యాక్సెప్ట్ చేసుకుంటూ మన జీవితం ముందుకు వెళ్ళాలని మన పూర్వీకులు ఈ ఉగాది పచ్చడి సింబాలిక్గా పెట్టడం జరిగింది. చూసారు కదా. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ ఉగాది.